రైట్, ఇక మాజీ మంత్రి ఎర్రబెల్లి కీలక వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. త్వరలోనే జమిలి ఎన్నికలు రాబోతున్నాయని, కెసిఆర్ మళ్లీ సీఎం కాబోతున్నాడని సంచలన వ్యాఖ్యలు చేస్తున్నాడు ఎర్రబెల్లి. కాంగ్రెస్ కు ఓటు వేసినందుకు ప్రజలు బాధపడుతున్నారని ఆరోపిస్తా ఉన్నారు మాజీ మంత్రి errabellidayakarrao.
ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ దీక్ష దివాస్ నిర్వహిస్తోంది. ఇక కెసిఆర్ దీక్షలను అందరూ ఆ దీక్షలు చేసిన రోజును గుర్తు చేసుకుంటున్నారు. సో ఈ క్రమంలోనే ఆ దీక్షలో కొంతమంది నేతలు కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి కూడా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే జమిలి ఎన్నికలు రాబోతున్నాయని, మళ్లీ కెసిఆర్ సీఎం కాబోతున్నారని అన్నారు ఎర్రబెల్లి.
మే ఇరవై మంది పదిహేను మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు అప్పుడు రిజైన్ చేస్తే రిజైన్ చేయకుండా తప్పించుకొని వచ్చిన దుర్మార్గుడు రేవంత్ రెడ్డి. అసుంటోడు ఇలా తెలంగాణ గురించి గొప్పగా మాట్లాడతారు, సిగ్గులేదు. దయచేసి నేను కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, తొందరనే జమిలి ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళా కెసిఆర్ ముఖ్యమంత్రి అవుతున్నాడని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ధైర్యంగా ఉండండి. నేను కార్యకర్తలకు నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, కెసిఆర్ గారిని ఈరోజు ప్రజలు పోగొట్టుకున్నామని ఏడుస్తున్నారు.